Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
గతంలో డాక్టర్ అశోక్ గారు నేను ఒక ల్యాండ్ పర్చేజ్ చేశాను, శాండ్ ల్యాండ్ పర్చేజ్ చేశాను. దాని తాలూకు నాకు 18,60,000 నాకు క్యాష్ ఇచ్చారు, నాకు డబ్బులు ఇచ్చారు. దాని తాలూకు ఒక అగ్రిమెంట్ రాసుకున్నాం. అంటే మొత్తం ఆ పొలం ఆ ల్యాండ్కి 25 లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వాలని. దాన్ని నేను చెక్ 25 లక్షల రూపాయలు చెక్కు తనకి ఇచ్చాను. మిగతా డబ్బులు ఇచ్చేలోపు ఆ అగ్రిమెంట్ అది శాండ్ జేపీ వాళ్ళప్పుడు క్యాన్సిల్ అయింది. తను అన్నాడు అది ఆగింది కదా, నాకు రిటర్న్ డబ్బులు ఇచ్చేయమన్నారు. నేను తను కలిసి ల్యాండ్ కట్టాను ఒక 40 lakhs. సరే అక్కడ ఆ డబ్బులు ఆగిపోయినాయి కదా, సరే టైం తీసుకొని ఇస్తానని 10,60,000 రూపాయల దాకా నేను అతనికి జమ వేశాను. ఇంకా 8,40,000 చిల్లరంతో నేను తనకి ఇవ్వాలి. అవి వాట్సాప్లో మేము ఎక్కడెక్కడ ఇచ్చుకున్నాయి మా వాట్సాప్లో తనకు పంపించినవి కూడా ఉన్నాయి. దాని తర్వాత ఒక రీసెంట్గా ఒక 20 రోజుల ముందు తాలూకా పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి నాకు ఒక కానిస్టేబుల్ గారు ఫోన్ చేశారు. ఇట్లా డాక్టర్ అశోక్ బాబు మీరేదో ల్యాండ్ తాలూకు డబ్బులు ఇవ్వాలంట అని దాని మీద మీ మీద కంప్లైంట్ ఇచ్చారు, ఒకసారి సిఐ గారిని కలవండి అని. సరే నాకు ఇటు సిఐ గారు వేరే పని మీద ఫోన్ చేశారు. నేను 2 డేస్లో వస్తాను, వచ్చిన తర్వాత కలుస్తానని నేను సిఐ గారి దగ్గరికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత సిఐ గారు ఆ కానిస్టేబుల్ ఫోన్ చేసి అశోక్ డాక్టర్ గారిని కూడా పిలిస్తే తను వాళ్ళ మిస్సెస్ ఇద్దరు పోలీస్ స్టేషన్కి వచ్చారు. వచ్చి సిఐ గారి ముందు కూర్చొని ఇట్లా నాకు మేమిద్దరం ఆ ల్యాండ్ తాలూకు మాకు అమౌంట్ పెండింగ్ ఉందంటే లేట్ అవుతుంది, అందుకని మీ దగ్గరికి వచ్చామన్నారు. సిఐ గారు పాపం దానికి ఈ సివిల్ మ్యాటరు ఇవి మా దగ్గర కాదులే, మీరు ఏదైనా బయట చూసుకున్నాను, మేము కూడా అంటున్నాం పేపర్ రాసేయమన్నారు. తను ఎంత అమౌంట్ ఇచ్చాను, ఇంకెంత అమౌంట్ ఇవ్వాలనేది పేపర్ రాసేయమన్నారు. సరే బయట రాసుకుంటామని మేము సిఐ గారి నుంచి బయలుదేరి బయటకు వెళ్ళాం. తర్వాత నేను మా గుమస్తాని పంపించాను. ఈ లెక్క చూసుకొని ఎంత ఇవ్వాలి అన్నప్పుడు తనే ఒక పేపరు అశోక్ డాక్టర్ గారే ఇది టైప్ చేయించారు. ఇది టైప్ చేయించి నా దగ్గరికి సంతకానికి పంపించారు. నేను ఏం చెప్పానంటే, మీకు ఇవ్వాల్సిన డబ్బులకి నేను చెక్ ఇచ్చాను, కొంత అమౌంట్ ఇచ్చా, దానికి ఓన్లీ మన వాట్సాప్లో పేపర్ కదా, ఇది కూడా సంతకం పెట్టి మీకు ఇస్తే ఎట్లా, ఇది ఇచ్చినప్పుడు నాకు చెక్ ఇచ్చేయండి, మీకు అప్పుడు 8,42,000 నేను ఇవ్వాలి అని సరిపోతుంది, లేదంటే నాకు రాసి ఇవ్వండి ఇచ్చినప్పుడు అంటే తను దానికి ఒప్పుకోవాలి. అయ్యి ఒక వారం రోజుల నుంచి మాకు ఈ ఫోన్లో కంటిన్యూస్గా అదే ఫోన్ చేస్తున్నారు, అలా ఇవ్వనని చెప్పాను నేను. అట్లా ఇది రాసి ఇస్తే తన దగ్గర ఉండేది నా దగ్గర ఉండదు కదా, చెక్ అతని దగ్గర అనే దాని మీద ఇది జరిగింది. దానికి సంబంధించి మీకు ఈ మా ఇద్దరి మధ్యన వాట్సాప్లో తను వాట్సాప్లో పెట్టి మీకు సెట్స్ ఇస్తాను.
ఇది అంటే ఒంగోలులో ఇది ఒకటి. ఒంగోలులో ఇప్పుడు మేము ఒక మండలంలో ఏదో రాజకీయాల్లో తిరుగుతూ ఉంటాం. మాకు గురువు గారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ప్రణీత్ రెడ్డి గారితో మేము ఎన్నో పనులు చేయించుకుని ఎంతో ఇదిగా ఉన్నాం. మాలాంటి వాళ్ళు వందల మంది తన దగ్గరికి వస్తారు. దానికి మేమేదో చేసిన మంచి అవ్వచ్చు, తప్పు అవ్వచ్చు, ఒప్పు అవ్వచ్చు, అవి వాళ్ళ మీద ప్రేమ చేస్తే మేమేదో ఇదయ్యి దానికోసం అది మంచి పద్ధతి కాదు. డాక్టర్ గారు, మీ మనస్సాక్షి చెప్తున్నా, మన ఇద్దరి మధ్యన జరిగిన ట్రాన్సాక్షన్ ఇది కాకుండా మీ దగ్గర నేను ఏదన్నా ప్రణీత్ రెడ్డి గారి పేరు కానీ, బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పేరు కానీ, ఎవరి పేరైనా చెప్పి మీ దగ్గర నేను 5 రూపాయలు తీసుకున్నా, నేను నా పిల్లలను తీసుకొని నాకు ఇష్టమైన దేవాలయం దగ్గర నేను ప్రమాణం చేయడానికి సిద్ధం. మీరు నమ్మే దేవుడి దగ్గర మీ పిల్లల్ని తీసుకెళ్ళి ఈ ట్రాన్సాక్షన్ కాకుండా మీ దగ్గర నేనేదన్నా టికెట్ పేరు చెప్పు కానీ లేకపోతే ఇంకో దానికి కానీ నేను ఏదన్నా ఒక రూపాయి తీసుకున్నా, మీకు పని ఉంటే 7-8 సార్లు నేను నా కారులో తీసుకెళ్ళి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళి మీకు పనులు చేయించింది గుర్తుందో లేదో గుర్తు చేసుకోండి. నా కారులో తీసుకొని వెళ్ళాను. ఏదో బ్రెయిన్ చేస్తే ఏదో ఏదో మాట్లాడితే అనేది పద్ధతి కాదు. డాక్టర్ గారు మీకు 100 పనులు చేస్తుంటారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. నిజంగా వాళ్ళకి సంబంధం లేకుండా వాళ్ళని అలా చేయటం అది మీ మనసుకి ఆలోచించుకోండి. ఈరోజు తప్పు చేశారు, తప్పు విషయం, నేను డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాల్సిందే, కంప్లైంట్ ఇవ్వండి, దాని మీద ఫైట్ చేయండి, అంతే తప్ప మీరు ప్రణీత్ రెడ్డి గారిని, బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఇట్లా వాడటం కరెక్ట్ కాదు. మేము అక్కడ మాలాంటి వాళ్ళు కొన్ని వందల మంది ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు. వెళ్ళిన అట్లా మేము చేసిన ఇవన్నీ వాళ్ళకి సంబంధం కాదు కదా. డాక్టర్ గారు, ఈ డబ్బుల విషయం మళ్ళీ మీరు మాట్లాడాలన్నా, ఎక్కడికన్నా రావాలన్నా, ఏదైనా చేయాలన్నా మీరు ప్రణీత్ రెడ్డి గారి పేరు వాడటం తప్పు. దాని మీద మీరు మళ్ళీ తప్పు కంప్లీట్ తప్పు ఆ మాట అన్నారు, దాన్ని వెనక్కి తీసుకోండి, మీకు మంచి జరిగింది. ఎన్ని విషయాల్లోనూ మీరు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి దగ్గర పని చేయించుకొని ఉంటారు. తప్పు ఎవరో వెనకుండు కానీ లేకపోతే ఏదైనా ప్రోద్బలాలతో ఇలాంటివి చేయమాకండి. మీకు నేను డబ్బులు ఇవ్వాలి, మన ఇద్దరి మధ్య ట్రాన్సాక్షన్ జరిగింది, నేను డబ్బులు ఇచ్చాను, మీరు నాకు డబ్బులు ఇచ్చారు, ఈ చెక్కు ఇవన్నీ ఇవి మన ఇద్దరి మధ్యన జరిగినాయి, వ్యాపారంలో జరిగినాయి. ఇది బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి కానీ ప్రణీత్ రెడ్డి గారికి కానీ సంబంధం లేదు. మాకు వాళ్ళతో అటాచ్మెంట్ ఉందని ఏదో మీరు ఏం చేస్తే ఏదో అయిందని మానుకోండి. ఇప్పుడైనా సరే మీరు ఒక్కసారి ఆలోచించుకోండి, మీ ఇంట్లో ఆలోచించుకోండి. తప్పు బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రణీత్ రెడ్డి గారి పేరు మీరు మాట్లాడడం తప్పు, దాన్ని వెనక్కి తీసుకోండి. ఈ ట్రాన్సాక్షన్ వ్యవహారం ఏదైనా ఉంటే ఏదైనా పెద్దలను పిలవండి, లేకపోతే ఎక్కడికైనా కూర్చొని మాట్లాడదాం. అంతేగాని ఇంకా మీరు ఇది మీరు వెనక్కి తీసుకోకుండా మీరు ఉంటే మీ మీద నేను పరువు నష్టం దావా లీగల్గా కూడా ప్రొసీడ్ అవుతాను. ఇవన్నీ నేనేం మరీ చిన్నపిల్లలు కాదు డాక్టర్ గారు, భయపడే రకం నేను అసలు కాదు. పద్ధతిగా వ్యవహారంలో ఉంటే బాగుంటుంది అందరికీ.
ఎమ్మెల్యే టికెట్
సార్ అసలు ఎమ్మెల్యే టికెట్ నేను ఇప్పించే అంత స్థాయి కాదు, అతను తీసుకునే స్థాయి కాదు. ఎమ్మెల్యే టికెట్కి 25 లక్షలు ఇచ్చే ఇది కూడా అతను కాదు. దాని గురించి మీరు నాగర్పూర్ వాళ్ళు కనుక్కోండి, ఎక్కడైనా కనుక్కోండి. ఎమ్మెల్యే టికెట్ సార్ మా ఇద్దరు మీకు ఈ పేపర్స్ కూడా ఇస్తాను. ఈ పేపర్స్ మా ఇద్దరి మధ్యన ట్రాన్సాక్షన్ జరిగింది, ల్యాండ్ ట్రాన్సాక్షను, శాండ్ ట్రాన్సాక్షను జరిగింది. అవి కాకుండా ఇంక రెండోది లేదు. అది అతను పోస్టు ఆ రోజు పోస్ట్ వ్యవహారంలో కూడా నేను కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి వచ్చాను. ఇట్లాంటి ఏమైనా పనులుంటే మేము 7-8 సార్లు నేను తీసుకెళ్ళానండి తను వేరే వేరే పనులున్నా అవి ఇట్లాంటి ఈయనే కాదు, ఒక 50 మందిని తీసుకొని వెళ్ళాను నేను. ఇతను ఇంత సిల్లీగా ఇంత ఇట్లాంటి అని అనుకున్నా,
మీ మధ్య ఇప్పుడు టికెట్ ఇప్పిస్తామని కానీ ప్రణీత్ గారు మీరు కలిసి మీ ముగ్గురు కలిసి అప్పుడు మాట్లాడుకున్నారు.
అసలు మాట్లాడుకోలేదంటే టికెట్ ఇప్పిస్తామని కానీ అట్లాంటి. సార్ ఒకటి అతను జడ్పీటీసీ టికెట్ కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇప్పించారు అతనికి. అతను బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అతను ఎవరో ఒకరు పరిచయం చేస్తారు. డాక్టర్ గారికి ఒక అదేదో ఈ మధ్య ఆరోగ్యశ్రీకి సంబంధించిన ఒక పోస్ట్ వచ్చింది. ఆ పోస్ట్ టైంలో కూడా నన్ను కూడా రికమెండ్ చేయమన్నారు. ఏది అతను ఓపెనింగ్కి నేను అతను బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని పిలవటానికి నేను కూడా అతన్ని బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి తీసుకెళ్ళాను. ఇంతే తప్ప అసలు పోస్ట్కి దానికి సంబంధం లేదంటే అతన్ని ప్రమాణం చేయడానికి నేను సిద్ధం, తను చేస్తాడేమో అడగండి. అసలు మా ఇద్దరి మధ్య ట్రాన్సాక్షన్ జరిగింది. ఇది సిఐ గారి ముందు కూడా మొన్న మేము కాగితం రాసుకుంటాం బయటకు వచ్చాము. కాగితం కూడా ప్రిపేర్ చేయించాడు, అవి మీకు కూడా ఇస్తాను
అంటే ఆయన అన్నట్టు ఆర్థిక లావాదేవీలు తప్పితే పదవులకు సంబంధించి లావాదేవీలు కాదు.
సార్. ఎందుకు సార్ ఒకటి ఆలోచించండి, అతను టికెట్ ఇప్పిస్తానంటే నేను 25 లక్షల రూపాయలు నాకు ఇస్తాడని ఎలా అనుకుంటారు సార్? ఎలా ఇస్తాడు అతను? ఎందుకు ఇస్తాడు? 25 లక్షల రూపాయలకి ఎమ్మెల్యే టికెట్లు వస్తున్నాయా? వాళ్ళు బాలినేని గారి ఫ్యామిలీస్ పెద్ద స్థాయి. ఇట్లాంటి మాట అంటే నేనేదో భయపడు లేకపోతే ఏదో అనే ఇదే కానీ దాంట్లో ఏం లేదు. నేను ప్రమాణం చేయడానికి సిద్ధం, తను కూడా ప్రమాణం వాళ్ళ పిల్లలు పెట్టుకుని ప్రమాణం చేస్తారేమో చూడండి. 1% కూడా 5 రూపాయల ట్రాన్సాక్షన్ కూడా వేరేగా జరగలేదండి. ఓన్లీ ల్యాండ్కి సంబంధించి మీకు ఈ వివరాలు కూడా ఇస్తాను. నవంబర్ 16వ తారీఖు ఏమో తను ఇది టైప్ చేయించాడు. అంతకుముందు వాట్సాప్లో మేము ఆ డబ్బులకు సంబంధించి పెట్టుకున్నవి దీంట్లో వివరంగా ఇచ్చారు. 25 లక్షల రూపాయల చెక్కు పొలానికి తాలూకు ఇచ్చాము. ఆ 8 లక్షలు చెల్లించిన తర్వాత ఇస్తానని కూడా అతను వివరంగా అతనే టైప్ చేయించాడు. చేపించి అతనికి ఇవ్వాలంట, ఇవ్వాలన్నప్పుడు చిన్న పెండింగ్ వచ్చింది. ఇది టైప్ చేపించి తను వాట్సాప్లో పంపించడం ఇవన్నీ ఇవి తను వాట్సాప్లో నుంచి తీసినవి మీకు ఆ ప్రింట్ కూడా ఇస్తాను.